భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం ఆర్ కొత్తగూడెం గ్రామంలోని తెలంగాణ గ్రామీణ వికాస్ బ్యాంక్ ముందు డ్వాక్రా సంఘాల మహిళలు బుధవారం ధర్నా చేపట్టారు. గ్రామీణ వికాస్ బ్యాంక్ పరిధిలో తెగడ, కలివేరు, సత్యనారాయణపురం, ఆర్ కొత్తగూడెం, కుర్నపల్లి, దేవరపల్లి, మామిడిగూడెం, పులిగుండాల గ్రామాల్లోని మహిళల సంఘాల గ్రూపులకు రుణాలు ఇవ్వడం లేదని బ్యాంకుల్లో రెగ్యులర్ మేనేజర్ నియమించాలని కోరుతూ ధర్నా
లేదని సమాధానం చెప్తున్నారు. ఎన్ని రోజుల నుంచి తిరిగినా మాకు పరిష్కారం అనేది జరగట్లేదు. కాబట్టి మేము సంఘాలతో కలిసి ఈరోజు ఈ ధర్నాకి దిగడం జరిగింది. ఆ బ్యాంక్ మేనేజర్లని ఇప్పటికైనా నియమించాలని మేము కలెక్టర్ గారిని కోరుతున్నాము. దయచేసి మా ఈ ధర్నాని మీరు అర్థం చేసుకొని మాకు తొందరగా బ్యాంక్ మేనేజర్ని పంపిస్తారని అనుకుంటున్నాము. పల్లెటూరు నుండి వస్తున్నటువంటి గ్రూప్ సంఘాలు ప్రతి వారానికి ఒకసారి వచ్చి సారిని అడిగి వెళ్తున్నారు. అయినా కానీ మేము కాదమ్మా, మేము కాదమ్మా అంటూ ఇంతవరకు చెప్తూనే వచ్చారు. దాదాపు ఇది నాలుగో నెల అయినా కానీ ఇప్పుడు వచ్చిన మేనేజర్ గారిని కూడా అడిగాము, సార్ 4 నెలలు అవుతుంది ఇది సంగతి అన్నా కానీ మాకు లోన్స్ చేసే ఆర్డర్స్ లేవని చెప్తున్నారు. దయచేసి కలెక్టర్ గారు ఇది అర్థం చేసుకొని మాకు లోన్స్ త్వరగా అయ్యేటట్టు రెగ్యులర్ మేనేజర్ గారిని పంపించాలని విన్నవించుకుంటున్నాం.
బ్యాంకు ముందు ధర్నా చేయడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే గత 3 నెలల నుంచి డ్వాక్రా గ్రూపులు లోన్స్ తీసుకోవడానికి వాళ్ళు ఇక్కడ డాక్యుమెంటేషన్ సబ్మిట్ చేసి ఉన్నారు. ఉన్నప్పటికీ కూడా రోజు వాళ్ళు కాలరిగినట్టు తిరిగినప్పుడు కూడా వాళ్ళ యొక్క డ్వాక్రా రుణాలు ఇవ్వకపోవడంతో ముఖ్యంగా ఈ ఆర్.కొత్తగూడెం బ్యాంక్లో రెగ్యులర్ మేనేజర్ లేకపోవడం, ఉన్నటువంటి రెగ్యులర్ మేనేజరు మరి గత ట్రాన్స్ఫర్లు వెళ్ళిపోవడం జరిగింది. అప్పటి నుంచి ఇక్కడ తాత్కాలికమైనటువంటి మేనేజర్ వచ్చిపోతూ ఉన్నారు. ఇక్కడ వచ్చి వాళ్ళకి కలిసినప్పుడు మాకు ఎటువంటి ఆర్డర్స్ లేవు మీకు లోన్స్ ఇవ్వడానికి, కాబట్టి మీకు రెగ్యులర్ మేనేజర్ వచ్చినప్పుడే ఇస్తారనేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. అప్పటి నుంచి వాళ్ళ డాక్యుమెంటేషన్ ఏదైతే ఈ గ్రూపులు స్వయం సహాయక గ్రూపులు ఉన్నారో వీళ్ళు డాక్యుమెంటేషన్ ఇచ్చి 3 నెలల నుంచి కాలరిగినట్టు తిరిగినప్పుడు కూడా ఈ వరకు వాళ్ళు లోన్స్ ఇవ్వలేదు. ఎందుకంటే వాళ్ళ వ్యవసాయానికి వాళ్ళు మరి ఎరువులు తీసుకోవడానికి అనేసి లోన్స్ తీసుకోవడానికి ఉన్న రూపాయిని తెచ్చి వాళ్ళ యొక్క బ్యాంకులో కట్టి ఇప్పుడు రుణాలు తీసుకోవడానికి వాళ్ళు వస్తే వాళ్ళు రెగ్యులర్ మేనేజర్ లేరని చెప్తా ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైన పరిస్థితి. అందుకనే తక్షణమే కలెక్టర్ గారు స్పందించి మరి ఆర్.కొత్తగూడెం గ్రామీణ టీసీ బ్యాంక్కి మరి మేనేజర్గా నియమించేసి తక్షణమే డ్వాక్రా గ్రూప్ మహిళలకి అటు పులిగుండాల గ్రామ పంచాయతీ, దేవరపల్లి, బోధనల్లి, సత్యాపురం, కలివే ఉన్నారు. అందుకనే తక్షణమే రెగ్యులర్ మేనేజర్ని నియమించి వాళ్ళకి తక్షణమే
వచ్చాను. ఒక 2-3 డేస్లో పర్మనెంట్ మేనేజర్ గారికి పోస్టింగ్ పడే అవకాశం ఉంది. అందువల్ల ఈ గ్రూపులు కొంచెం ఒక 1 వీక్ 10 డేస్ డిలే అయ్యాయి. దానికి కొత్త మేనేజర్ రాగానే వీళ్ళ దగ్గర లిస్టు అన్ని తీసేసుకొని ఫస్ట్ ప్రియారిటీ బేసిస్లో వీళ్ళ డాక్యుమెంట్స్ కంప్లీట్ అయ్యే ప్రయత్నం నేను చేయగలను. ఈ 1-2 రోజుల్లో పర్మనెంట్ వచ్చే స్టాఫ్ కూడా తెలిసే అవకాశం ఉంటుంది.
బ్యాంక్ మేనేజర్ని నియమించాలి. ఆరు కొత్తగూడెంలో.